తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ కవయిత్రి, విశ్వ నియమాల ప్రచారకురాలు శ్రీమతి లక్కరాజు నిర్మల గారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ, శ్రావణ మాసం గురించి మనం చాలా విషయాలు, పూజా విధానాల గురించి, నోముల గురించి అన్నీ మనం తెలుసుకుంటూ ఉన్నాము.
నమస్తే.
అయితే ఏవి చెయ్యొచ్చు, ఏం పూజించుకోవాలి, ఇవన్నీ కూడా మీరు చెప్పారు, చాలా బాగుంది. నిజంగా శ్రావణ మాసంలో చెయ్యకూడనివి అంటూ ఏమైనా పనులు ఉన్నాయా?
ఏమో అంతగా లేవు కానీ కొన్ని ఉంటాయి. ఏముంటాయి? మా ఫ్రెండ్స్ అనుకోగా నేను విన్నవే. అది సైంటిఫిక్ రీజన్ ప్రకారం ఎందుకు అని నేను ఆలోచించి చెప్తున్న విషయమే. ఏంటంటే ఇది ఈ శ్రావణ మాసం అనేది సాత్వికతతో కూడినటువంటి పూజలు చేసుకుంటాం మనం.
అవును.
సాత్వికతమైన ఆహారాన్ని మనం తినాలి. ఏ రకమైన ఆహారం మనం తింటామో అవే భావాలు వెలిబుచ్చుతాం. అంటే అందుకనే ఈరోజు నేను నాన్ వెజ్ తిన్నాను, ఇవాళ పూజ చేసుకోవచ్చా లేదా అని చాలామంది అడుగుతుంటారు.
అడుగుతారు. అవును.
కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో నాన్ వెజ్ తినేవాళ్ళు కూడా తినరు.
తినరు.
నాతోటి మా ఫ్రెండ్సే చెప్తారు, మేము తినము, ఇది శ్రావణ మాసం కదా, ఇవాళ శుక్రవారం కదా, మేము ఇవాళ తినము అని చెప్తుంటారు. కాబట్టి సాత్వికమైన ఆహారమే తినడం అనేది ప్రాధాన్యత కలిగింది. ఎందుకంటే సాత్వికమైన ఆలోచన మనకు రావాలి అంటే మనం తిన్న ఆహారమే మన భావన. ఇప్పుడు మన శరీరం అంటూ శరీరంలో మూలాధారం ఉంది. మూలాధారానికి విత్తనం వేస్తున్నాం. ఏం విత్తనం వేస్తున్నావు? సాత్వికమైన ఆహారం వేస్తే సాత్వికమైన శక్తి వస్తుంది.
ఆలోచనలు. అవును.
అదే ఎనర్జీ అవుతుంది, అదే ఎనర్జీ భావాలుగా వస్తుంది, అవే నీ ప్రవర్తనగా మారుతుంది. అలాగే సాత్వికమైన ఆహారం నువ్వు తిన్నప్పుడు సాత్వికమైనటువంటి అంటే ఈజీగా డైజెషన్ కావడము, కోపము కామోద్రేకము కలగకుండా ఉన్నటువంటి ఆహారము, పళ్ళు, ఫలాలు, నాన్ వెజ్ కాకుండా తినడం మూలంగా క్రోధం తక్కువగా వస్తుంది.
కలగం. అవును.
అదొకటి ఇంపార్టెంట్. సైంటిఫిక్గా ఆలోచిస్తే నాకు అంతకంటే ఎక్కువ నేను రీజన్స్ అన్నీ వెతికింది సైంటిఫిక్గా ఎందుకు వద్దు ఎందుకు వద్దు అన్న దాని గురించి ఆలోచిస్తున్నా. అంటే సాత్వికమైన ఆహారం తిన్నప్పుడు సాత్వికమైన ఆలోచనలు వాళ్ళల్లో బయలుదేరుతాయి.
ఆలోచనలు.
ఇంకొక విషయం ఏమిటంటే ఇప్పుడు ఇక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి కదా, గృహప్రవేశాలు చేస్తారు కానీ భూమి పూజలు ఇప్పుడు చెయ్యరు. ఎందుకో శ్రావణ మాసంలో భూమి పూజ చేసి విడిచిపెడతారు. భాద్రపదంలో కన్స్ట్రక్షన్ మొదలు పెడతారు. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలంలో భూమి తవ్వి బునియాదులు తీయగానే వానలు పడతాయి. వానలు పడితే పని జరగదు. ఆ సివిల్ వర్క్ కూడా వచ్చి మీ సిమెంట్కు పోయింది, మీరు వేసిన కంకర కొట్టుకుపోయింది, మీరు వచ్చిన సిమెంట్ లేదు, ఇసుక లేదు, నిన్న వేసింది వాడ పోయింది అంటారు.
అవును.
కాబట్టి సివిల్ వర్క్స్ జరగవు. ఇండోర్గా జరుగుతాయి కదా, అవుట్డోర్గా ఏ కన్స్ట్రక్షన్స్ జరగవు.
జరగవు.
ఏమ్మా తర్వాత గృహప్రవేశాలు జరుగుతాయి. పెళ్ళిళ్ళు కూడా చీరలు కట్టుకుంటాము, చేస్తాము, ఇటు అటు తిరుగుతుంటాము.
తడిసిపోతాయి.
హ్మ్.
అందుకని పెళ్ళిళ్ళు కూడా ఈ సీజన్లో చాలా రేర్.
హ్మ్.
ఎప్పుడో ఎవరికో ఒకరికి అవసరమైతే తప్ప శ్రావణంలో పెళ్ళిళ్ళు జరగవు. ముహూర్తాలు పెట్టేవాళ్ళు కూడా ఆలోచించే కాస్త పుష్యం, మాఘం, పాల్గొనం తర్వాత లాస్ట్ అప్పుడు చేస్తారు.
హ్మ్.
కానీ ఇప్పుడు పెట్టరు సామాన్యంగా
ఓకే. పెళ్ళిళ్ళు అలాగే గృహప్రవేశాలు ఉండవు.
వివాహాది శుభకార్యాలు కూడా. ఇంకొకటి, ఇప్పుడు ఇందాక శ్రావణ మాసంలో మనం ఏం చెప్పుకుంటామంటే వరలక్ష్మి పూజ లాంటివి, అది ఇంటి ట్రెడిషన్గా ఉంటుంది.
హ్మ్. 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 అవును.
మంగళగౌరి నోములు ఉంటాయి, సత్యనారాయణ వ్రతం చేస్తారు.
హ్మ్. అవును.
అది జంజాల పూర్ణిమ అని వస్తుంది మనకొకటి.
హ్మ్.
పౌర్ణమి నోము ఒకటి చేసుకుంటాం.
హ్మ్.
రాఖీ పూర్ణిమ నాన్న, రాఖీ పూర్ణిమ రోజు జంజాలు మార్చుకుంటారు కొందరు, రాఖీ పూర్ణిమ అంటారు, జంజాల పూర్ణిమ అంటారు.
అవును. హ్మ్.
అలా చేసుకుంటారు. ఏమా వెంకటేశ్వర స్వామి నోము ఒకటి చేసుకుంటారు, నాగుల చవితిని చేసుకుంటారు.
హ్మ్.
ఇవన్నీ వాళ్ళ వంశం ద్వారా, వాళ్ళ ట్రెడిషన్స్ ద్వారా వచ్చినటువంటి.
హ్మ్.
నేను ఇవన్నీ మన ఆంధ్ర తెలంగాణలో చూసినటువంటివి. నేను నార్త్ వాళ్ళు యూఎస్లో ఉన్నప్పుడు నార్త్ వాళ్ళు కూడా భలే చేస్తారు నాన్న.
హ్మ్. ఓహ్!
ఇదే నాగదేవతలు పూజ చేస్తారు, ఇలా లక్ష్మీ పూజలు చేస్తారు.
హ్మ్.
వరలక్ష్మి పూజ చేస్తూ ఏం చేస్తారంటే వాళ్ళు బొమ్మల కొలువులు పెట్టుకుంటారు.
హుహు.
బొమ్మల కొలువులు పెట్టుకొని అందరినీ పిలుస్తారు. 4 శుక్రవారాలు అందరికీ చీరలు పెడతారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మా ట్రెడిషన్ ఇది అని అంటారు. ఏదో రూపకంగా పూజలు, వ్రతాలు, నోములైతే అన్ని ప్రాంతాల వాళ్ళు జరుగుతాయని.
కామన్‌గా చేస్తున్నారు. హ్మ్.
పిల్లలు పుడితే మనం ఏం చేస్తాము, ఉయ్యాల్లో వేసేసి మగపిల్లగాడు పుడితే కొంచెం హంగామాగా చేసుకుంటారు కదా మన వైపు అంతా.
హ్మ్. హ్మ్.
నార్త్లో ఏం చేస్తారు తెలిసిన, మగపిల్లగాడు పుడితే గుర్రాల మీద వాడిని పెట్టుకొని ఊరందరినీ భోజనానికి పిలిచి అందరికీ భోజనాలు పెడతారంట, కొడుకు పుట్టాడు నాకని.
హ్మ్. హుహు.
అదే మన దగ్గర ఉపనయనం అని చేస్తాం చూడు, పెళ్ళికి ముందు ఉపనయనం అని చేసి ఒక పెళ్ళాం ఉండదు అంతే కదప్ప, మిగతావన్నీ పెళ్ళి ఉపనయనం అని మేళాలు తాళాలు అని.
అవును. హ్మ్. ఒడుగు, ఉపనయనం. హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారంట, పుట్టిన 5 ఏళ్ల వరకు, 5 ఏళ్ల లోపలనే అవి చేస్తారంట. అంటే కింద మీద మీద కింద పడి ఎవరు చెప్పినా ట్రెడిషన్స్ అన్నీ కూడా ఒకే తీరు ఉన్నాయి.
పాటిస్తారు.
కొన్ని మూఢ విశ్వాసాలుగా మూఢనమ్మకాలుగా ఉన్నప్పటికీ దానికి వెనక కొంత శాస్త్రీయత కూడా ఉంది. అందుకనే మనం ఈ పండుగలు ఇన్నాళ్ళ బట్టి ఇలా ఉన్నాయి, ఇంకా నెక్స్ట్ తరాలకి మనకు అందుతున్నాయి అంటే కూడా దీని వెనుక శాస్త్రీయత చాలా బాగా ఉన్నట్టు లెక్క.
చేస్తున్నారు. హ్మ్. ఉంది.
అయితే ఏ రోజైతే పూజ చేసుకుంటారో ఆ రోజు రాత్రి భార్యాభర్తలు కలవకూడదు.
హ్మ్.
ఇది శాస్త్రం చెప్పినటువంటి అంశం.
నియమం. హ్మ్.
అంటే వరలక్ష్మి పూజ, వెంకటేశ్వర స్వామి నోము, మంగళగౌరి నోము ఏవైతే పూజలు చేశారో ఆ రోజు భార్యాభర్త దూరంగా పడుకోవాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు పూర్వకాలంలో ఏం చెప్పారంటే భర్త పైన పడుకుంటాడు, ఆమె పూజ చేసుకుని చాపేసుకొని కింద పడుకుంటుంది అని చెప్పారు.
హ్మ్. కింద పడుకోవాలి. <laughs> దేవుడి దగ్గర. అవును.
ఆంతర్యము, రహస్యాలు అన్నీ ఇంతే. అంతకంటే ఎక్కువ ఏమీ ఉండవు నాన్న. ఈ చిన్న చిన్న విషయాలే ఉంటాయి.
అమ్మ, ఈ పూజలు వ్రతాలు చేసుకున్న రోజే కాకుండా మిగతా వేరే రోజుల్లో కూడా, అంటే నిత్య జీవితంలో పౌర్ణిమలు, అమావాస్యలు ఇలాంటివి వస్తూ ఉన్నప్పుడు కూడా కలవకూడదు కొన్ని సందర్భాల్లో అంటూ ఉంటారు. అదెందుకు?
అట్లా ఏమీ ఉండదు నాన్న. అమావాస్య రోజు ఏముంటుంటే బుద్ధి సరిగ్గా పనిచేయదు. భార్యాభర్తలు ఇద్దరిలో బుద్ధి సరిగ్గా పనిచేయకపోతే ఇద్దరు కూడా గొడవ పడతారు. సెక్స్ పరంగా ఇద్దరు కూడా చీపో చేపో అనుకుంటారు. లేదు అనుకుంటే ఏమవుతుందంటే ఆ రోజు ఒకవేళ భార్యాభర్తలు ఇద్దరు కలిస్తే కనుక బుద్ధి లేని పిల్లలు పుడతారు అనని, తర్వాత బుద్ధి పని చేయకుండా ఉండడం, అంగవికలరు పుట్టడం కానీ, బుద్ధి లేని పిల్లలు పుట్టడం కానీ, డిస్టర్బ్డ్గా ఉండే పిల్లలు పుడతారనేది శాస్త్రం చెబుతోంది. అందుకని అమావాస్య రోజు భార్యాభర్తలు కలవకూడదు అని అన్నారు అంతే. పౌర్ణమి రోజు కలవడం అనేది చాలా శాస్త్రోక్తం. పౌర్ణమి చాలా ఆనందకరమైన రోజు.
మంచిది.
సినిమాలో చూస్తుంటాం కదే బాబు, అక్కడ చంద్రుడు వస్తుంటాడు, ఇక్కడ డ్యూయట్స్ పాడుతుంటారు.
<laughs> రైట్ అమ్మా.
కాబట్టి అమావాస్య రోజు మాత్రమే భార్యాభర్తలు ఇద్దరు కలవకూడదు అనేది శాస్త్రంలో చెప్పినటువంటి అంశం. డిజేబుల్డ్ వాళ్ళు పుడతారు, అంగవికలులు పుడతారు, బుద్ధి లేకుండా పుడతారు, డిస్టర్బ్డ్ మైండ్తో పుడతారు, చెప్పిన మాట వినరు, మొండి వాళ్ళు తయారవుతారు.
అదే. ఎప్పుడైనా నెక్స్ట్ జనరేషన్ బాగుండాలి అనుకుంటారు కాబట్టి ఇలా ఉండకూడదు అని చెప్తుంటారు.
బాగుండాలనే కోరికలతో వాళ్ళు కొన్ని కండిషన్స్ పెట్టారు అంతే నాన్న, అంతకంటే ఇంకేం లేదు.
రైట్ అమ్మా, ధన్యవాదాలు.
నమస్తే.
చూసారు కదండి, శ్రావణ మాసంలో చేయకూడని పనులు ముఖ్యంగా మనకి ఏంటి అనేది తెలియజేశారు. అలాగే శ్రావణ మాసమే కాకుండా మిగతా మాసాల్లో కూడా ఒక నియమం అనేది భార్యాభర్తలు పాటించవలసింది కూడా అమ్మ మనకు తెలియజేశారు. కాబట్టి నెక్స్ట్ జనరేషన్స్ మీ పిల్లలు బాగుండాలంటే కనుక ఈ నియమాన్ని కూడా మీరు తప్పకుండా మనసులో పెట్టుకోండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.